రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియో కొంచెం పూర్తిగా చూడండి. ఇందులో ఇక్కడ మనకి పది పది సైజులో గన్నవరం, Eluru, Rajahmundry వైపు అని చెప్పని చాలా వివరంగా రాస్తే మన వాహనదారులందరూ కూడా one by one one by one అందరూ కూడా ఇక్కడికి వచ్చి బైపాస్ రోడ్డు దగ్గరకు వచ్చి ఎలా ఉందంటే పరిస్థితి, సడన్గా వచ్చి యూటర్న్ వేస్తారు. అంత ముందు నుంచే పెట్టారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరు ఆగిపోతారు, ఒకరు ముందుకి ఇక్కడ నేను ఇప్పుడు ఎక్కడైతే నుంచి ఉన్నా ఇక్కడ రాంగ్ రూట్లో వచ్చేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ రివర్స్లో వెళ్తారు. ఇక్కడ కానిస్టేబుల్ ఉన్నారు కదా, నేను ఒక కామెడీ బిట్ అయితే చూపించాను కానీ ఇది వాళ్ళకి ఎదురవుతున్న situation. One by one one by one వచ్చి మొత్తం అంతా ఎంక్వైరీ చేసి వీళ్ళ పాపం ఇబ్బంది పడతా ఎలాగంటే వెళ్ళండి వెళ్ళండి ఈటే ఈటే అంత పెద్ద బోర్డు పెట్టారు. వచ్చే వాళ్ళంతా తెలుగు వాళ్ళే. చూసారు, ఒక ఆటో మధ్యలో వెళ్ళింది, ఆటో వాళ్ళని వదిలేయండి, కారు వాళ్ళు వస్తారు. ఎలా రౌండ్లు వేస్తున్నా వెళ్ళండి ఇటే, అంటే Rajahmundry ఇటేనా, Eluru ఇటేనా, Tadepalligudem ఇటేనా, Bhimavaram ఇటు వెళ్ళొచ్చా, ఇంకా రకరకాల క్వశ్చన్స్ దగ్గరకు వచ్చి వీళ్ళని ఒక్క రేంజ్లో హింసించేస్తున్నారు. ఇద్దరు కానిస్టేబుల్ అయితే ఉన్నారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇక్కడ. వాళ్ళకి ఎన్ని చుక్కలు అయితే అన్ని చుక్కలు చూపిస్తున్నారు అనమాట. అందుకే నేను ఈ సంబంధం లేకుండా ఏ రకంగా ఉంది అనే దాని గురించి, అంటే పెద్ద పెద్ద బోర్డులు ఉన్నా కూడా దాంతో సంబంధం లేదు వీళ్ళకి. వస్తారు, మిడిల్లోకి వస్తారు, ముందర నుంచే వాళ్ళు గూగుల్ మ్యాప్ కూడా ఫాలో అవుతూ వస్తున్నారు అనమాట. అవన్నీ ఫాలో అయ్యి వచ్చిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి కానిస్టేబుల్ గారిని శుభ్రంగా ఎంక్వైరీ చేసి వెళ్ళండి వెళ్ళండి, ఎందుకంటే ఒకరికి ఇద్దరికి అంటే అనుకోవచ్చు, వాళ్ళ డ్యూటీ ఉన్నంతసేపు కూడా. చూసారా, ఇక్కడ ముందుకు వచ్చేసి ఆల్రెడీ పోలీసు వాళ్ళు ఇవన్నీ ఫేస్ చేసి బోర్డు కరెక్ట్గా డివైడర్ దగ్గర పెడుతుంటే ముందుకెళ్ళి ఇబ్బంది పడుతున్నారని చెప్పని కొంచెం ముందుకు జరిపారన్నమాట. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ కానిస్టేబుల్ ఎవరైతే నుంచున్నారో అక్కడికి ఆ బోర్డుకి మధ్యలో స్పేస్ అయితే ఉంది, దాని నుంచి యూటర్న్ వేసుకుని వెళ్తున్నారు అనమాట. అంటే బోర్డు దాటి వచ్చినా ఇలాగ వెళ్తారని చెప్పి అన్ని రకాలుగా పోలీసు వాళ్ళు మాత్రం మెచ్చుకోవచ్చు. చూసారా, మొత్తం ఆ చివరి నుంచి అందరినీ ఇబ్బంది పెడతా ఒక భారీ యూటర్న్ అయితే ఒక వెహికల్ అయితే తీసుకుంటుంది. అంటే పోలీసు వాళ్ళు చెప్పాలంటే నేనైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్కడ చూసినా సరే పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు అంటే వచ్చిన ప్రాబ్లమ్ని వాళ్ళకి సొల్యూషన్ ఎలా తీసుకోవాలని చెప్పిన ప్రతి దాన్ని కూడా ఒక ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా. ఇక్కడ చూసారు ఒక బండి అయితే ఇక్కడ నేను నా వెనకాలకు వచ్చి ఎలాగెళ్ళాలి ఏంటి అని ఎంక్వైరీ చేస్తున్నాను అనమాట. ఈ రకంగా ఉంది. వాళ్ళ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా ఏ రకంగా మనం దాన్ని పరిష్కరించగలమని చెప్పని చాలా చక్కగా, అంటే ఇప్పుడు ఇలా జరిగింది, నెక్స్ట్ వెహికల్కి ఇలా జరగకుండా అలా ప్రతి చోట కానిస్టేబుల్ని పెట్టడం, ప్రతి చోట కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా పనిచేస్తున్నారు. అది మాత్రం మెచ్చుకోదగ్గ విషయం. అంత చేస్తున్నా కూడా మన వాళ్ళు ఇంత తిప్పలు పడుతున్నారు అనమాట. ఇవన్నీ కూడా జ అంటే వాళ్ళకి అక్కడ డౌట్ ఉంది, అక్కడికి వచ్చి ఆగిపోతారు. ఆగిపోయిన తర్వాత ట్రాఫిక్ అయితే ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు మనకి అంతకుముందు ఇచ్చినప్పుడు ఇది సేమ్ ఏ రోడ్లోంచి అయితే ఎంటర్ అవుతున్న వెహికల్స్ అదే రోడ్డు నుంచి అవతల అంటే అటువైపు నుంచి వచ్చిన వెహికల్ కూడా ఇక్కడికే బయటకు ఇచ్చేవారు, ఇక్కడ యూటర్న్ వేసుకునేవి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అటు నుంచి వచ్చేవి హైదరాబాదు సైడ్కి వెళ్ళాలనుకుంటే ఆ వంతెన మీద నుంచి పంపించేసి యువతలకు వచ్చిన తర్వాత అంటే రోడ్డు క్రాస్ చేసిన తర్వాత అక్కడ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ వస్తున్నమాట. అంటే ఇక్కడ ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక చక్కగా అయితే పరిష్కార మార్గం అయితే పైన అయితే చూపించారు. ఇంకా ట్రక్కులు ఇవన్నీ కూడా గూగుల్ మ్యాప్లు ఇవన్నీ చూసుకుని వస్తున్నాయి. వచ్చిన క్రమంలో కొంతమంది ఇక్కడ రెడ్ కలర్ కార్ ఒకటి ఉంది కదా, వాళ్ళు ఎదురుకి వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అన్న టైప్లో వాళ్ళు అంటే ఎవరో ఒకరు వెళ్ళిపోతున్నారు. మనకి చూస్తూ ఉంటే చాలా వందల సంఖ్యలో కార్లు వస్తున్నాయి. ఎవరో ఒకరు ముందుకు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిన తర్వాత యూటర్న్ వేస్తాం, రివర్స్ చేయడం, ఇవన్నిటితో ఒక పెద్ద ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. ఇంకొంతమంది ఏంటంటే ముందు నుంచి తిప్పేసుకోవచ్చు కదా అన్న టైప్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు కూడా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వల్ల ఇబ్బంది అయితే జరుగుతుంది. ఈ రకంగా అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే చాలామంది ఇబ్రహీంపట్నం దగ్గర ఎక్కడ తిరగాలి ఏంటో తెలియక రింగ్ దగ్గర కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నారు, అక్కడికి వచ్చిన తర్వాత లెఫ్ట్ తిరగాల రైట్ తిరగాల స్ట్రైట్ వెళ్ళాలా అని చెప్పి కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. సో స్ట్రైట్ అయితే వెళ్ళాలి ఇబ్రహీంపట్నం దగ్గర. విజయవాడ బైపాస్ని మనం ఈ వంతెన చూసి అయితే ఐడెంటిఫై చేయొచ్చు. మనకి హైదరాబాద్ వైపు నుంచి ఇలాగ వెహికల్ వచ్చినప్పుడు మనకి ఎదురుగుండా అయితే విజయవాడ బైపాస్ రోడ్డు వంతెన అయితే ఈ రకంగా పైన మనకు కనిపిస్తుంది. అక్కడ మనం లెఫ్ట్ టర్నింగ్ తీసుకుని మనం Rajahmundry కావచ్చు, Eluru, కాకినాడ ఈ నగరాలకైతే మనం వెళ్ళొచ్చు. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది అనుకుంటున్నారన్నమాట, మనకి సూర్యాపేట నుంచి కూడా పెనుబల్లి ఇటు ఇటుగా మనకి వేరే దారి కూడా ఉంది దేవరపల్లి అటు వెళ్ళడానికి. కానీ గతంలో కొన్ని చోట్ల రోడ్డు బాగోకపోవడం, ఇప్పుడు నిర్మించి ఉండొచ్చు. గూగుల్లో మ్యాక్సిమం ఇదే రూట్ చూపిస్తుంది కాబట్టి జనాలంతా కూడా ఇటువైపే వస్తున్నారు. కారణం ఏంటంటే ఇది స్ట్రైట్గా ఉంటుంది, మనకి పాత రూటు అలవాటైన రూట్ కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ ఉద్దేశంతో ఎక్కువగా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు విజయవాడ మీదుగా వెళ్ళడానికే Rajahmundry, వైజాగ్ కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు వాళ్ళు ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇదో ఈ రకంగా అయితే విజయవాడ బైపాస్ రోడ్డు దగ్గర అయితే వెహికల్స్ మనకి చాలా చక్కగా ఉపయోగించుకోవడానికి అయితే ఇప్పుడు అవకాశం ఏర్పడింది. ఇదే ట్రాఫిక్ విజయవాడ సిటీలో నుంచి ఉంటే అది వాహనదారులకి తిప్పలే, ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా తిప్పలే ఉంటాయి. ఇప్పుడు ఈ రకంగా ట్రాఫిక్ అంతా కూడా విజయవాడ బయట నుంచి పంపించడం వల్ల ఈరోజు విజయవాడ రోడ్లన్నీ కూడా చాలా ప్రశాంతంగా, చాలా ట్రాఫిక్ లేకుండా చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇదే ట్రాఫిక్ని విజయవాడ టౌన్లోకి వదిలితే ఆ తిప్పలో ఒక రకంగా ఎక్స్ప్లెయిన్ చేయలేము. చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, ఆ వెహికల్స్ అన్నీ కూడా ఏ రకంగా లెఫ్ట్ టర్నింగ్ తీసుకుని వెళ్ళిపోతున్నాయి.
కొంతమంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నమాట. మ్యాప్ అంటే పక్కన ఎవరో చూస్తూ ఉంటారు, ఇక్కడికి వచ్చిన తర్వాత లెఫ్ట్ లెఫ్ట్ రైట్ రైట్ అని చెప్పని అంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. గాలిలోంచి అయితే విమానం వెళ్తుంది. అలాగ ఒకసారి పైకి అయితే లుక్ వేసాం. ఆ విమానం బైపాస్ రోడ్డు పైనుంచి వెళ్తుంది, మీద నుంచి అయితే వెళ్ళట్లేదు. ఏదేమైనా కూడా ఈ రకంగా Vijayawada WestbypassRoad దగ్గర అయితే ట్రాఫిక్ను మళ్లించడానికి బోర్డులు అన్నీ ఏర్పాటు చేస్తారు. అయినా కూడా వాహనదారులు అయితే ఇబ్బందులు పడుతున్నారు. అది వాళ్ళ తప్పిదం, అది పోలీసుల తప్పిదం అయితే కాదు. చాలా చక్కగా వినియోగించుకుని వేగంగా అయితే ట్రాఫిక్ లేకుండా ప్రయాణం అయితే చేస్తున్నారు. వెస్ట్ బైపాస్ రోడ్డు పూర్తి స్థాయిలో పూర్తి కాని సందర్భమైనా కూడా విజయవాడ నగరంలో ట్రాఫిక్ తగ్గించడం కోసం పోలీసు వారు దీని మీదకి వాహనాలు అనుమతించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అంతేకాకుండా వాహనదారులు మితిమీరిన వేగంతో ఈ రోడ్డు మీద ప్రయాణించడం అయితే ప్రమాదకరం. కారణం ఏంటంటే ఇది నిర్మాణంలో ఉన్న రోడ్డు, కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. అది మనం దృష్టిలో పెట్టుకుని మన ఫ్యామిలీతో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకుని ప్రయాణం చేస్తే బాగుంటుంది. ఏదేమైనా కూడా మనందరం రోడ్డు భద్రత పాటిద్దాం. ఆనందం.